T V forty nine న్యూస్కి స్వాగతం. మండపేట పట్టణంలోని సీతారామ కళ్యాణ మండపంలో తొలుత యథాస్థితి పాటిస్తూ ప్రారంభమైన తెలుగుదేశం పార్టీ మినీ మహానాడు స్థానిక టీడీపీ అధ్యక్షుడు ఎన్ వీరెడ్డి అధ్యక్షతన ఆదివారం ఘనంగా నిర్వహించబడింది. సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన మండపేట ఎమ్మెల్యే శ్రీ వేగుళ్ల జోగేశ్వరరావు మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పాలనలో ఆంధ్రప్రదేశ్ వేల కోట్ల అప్పుల్లో కూరుకుపోయింది. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టే శక్తి ఒక్క చంద్రబాబు గారికి మాత్రమే ఉంది అని ఆరోపించారు. అంతేకాదు, పోలవరం, అమరావతి ప్రాజెక్టులు రాష్ట్రానికి జీవనాడులు. వచ్చే మూడు నెలల్లోనే వాటిని పునరుద్ధరణకు తీసుకెళ్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సంకల్పమని ఆయన స్పష్టం చేశారు. సంక్షేమం, అభివృద్ధి అనే జోరు గుర్రాలతో రాజ్యాన్ని మరోసారి దూసుకుపోతామని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఈ మినీ మహానాడులో మండపేట నియోజకవర్గాన్ని తూర్పు గోదావరి జిల్లాలో కలపాలి, కాపు సామాజిక వర్గానికి ఐదు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని ఈ అంశాలపై సభలో తీర్మానించారు. ఎన్ వీర్రెడ్డి ఈ తీర్మానాలను పార్టీ అధిష్టానానికి చేరవేస్తామని, మండపేట నుంచి టీడీపీ విజయగర్జన మరోసారి ప్రతిధ్వనించేలా పనిచేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ వివివి చౌదరి, పుచ్చల శ్రీనివాస్, పెద్ద సంఖ్యలో టీడీపీ కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
తెలియజేస్తున్నాం. మినీ మహానాడు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఒకటి నుంచి పడ్డాం మనం. జూనియర్ జగన్మోహన్ రెడ్డి గారి రాజ్యాలు మీ అందరికీ తెలుసు. కష్టపడ్డాం.
ప్రభుత్వం. మరి ఆ రకంగా మనం ప్రస్తుతం ఇబ్బందుల్లో ఉన్నాం. అతి తొందరలోనే మనకి ఇబ్బందులు కూడా మనం గట్టెక్కుతాం. ఇవాళ మనకి అమరావతి, పోలవరం రెండు రెండు కళ్ళ కింద ముందుకి పరిగెడుతున్నాయి, మొదలు మొదలైనవి అన్నీ కూడా. ఇప్పుడు మరి అదేవిధంగా మన మండపేట నియోజకవర్గాన్ని కూడా అతి తొందరలోనే మళ్ళీ మనం తిరిగి మనం అభివృద్ధి విషయంలో ఊరు పట్టాలను పట్టాలు ఎక్కించాం, పరిగెట్టించే బాధ్యత కూడా నాదని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ సందర్భంగా ఒక చిన్న విజ్ఞప్తి, మన సోదరులు కొంతమంది వచ్చి గ్రామాల నుంచి, సార్ మా సిమెంట్ రోడ్డు బాగా పల్లమైపోయిందని చెప్పి అంటూ ఉన్నారు. మరి సిమెంట్ రోడ్డు మీద సిమెంట్ రోడ్డు వాటి ఇబ్బంది ఉందో కాదని అన్నాం. మరి ఆ సిమెంట్ రోడ్డు మీద సిమెంట్ రోడ్డు పోతే అసలు ఏ రోడ్డు లేని వాళ్ళకి మనం ఎప్పుడు చేయాలి? ఒకసారి మీ అందరూ దాన్ని ఆలోచించుకుని మరి అటువంటి ప్రపోజల్స్ ఇంకొక సంవత్సరాల పాటైనా నా దగ్గర తీసుకురావద్దని చెప్పి మరి మిమ్మల్ని అందరినీ చేతులెత్తి కోరుకుంటా ఉన్నాను. ఎంచేతంటే చెప్తా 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 ఉంటే వినకపోతే ఒకసారి కొంచెం కోపడాల్సి వస్తుంది, పరిస్థితి వస్తుంటే నాకే మరి బాధ వేస్తూ ఉంది. అదే నిజంగా మీకు అలా కావాలనుకున్నప్పుడు గ్రామంలో తీర్మానం చేసేయండి. ఏ గ్రామం ముందు తీర్మానం చేస్తే అంటే ఏమంటే మాకు ఏ రోడ్లు వద్దు, మాకు సిమెంట్ రోడ్డు మీద సిమెంట్ రోడ్లు తప్ప ఇంక మాకు ఏం అవసరం లేదని చెప్పి తీర్మానం చేసి నాకు ఇస్తే ఆ మండలంలో మిగిలిన ఆ పదకొండు గ్రామాలు కానీ పద్దెనిమిది కానీ కంప్లీట్ అయిపోయాక ఆ మండలంలో మొట్టమొదటి గ్రామంగా వాళ్ళకే ప్రయత్నిద్దాం.
అదే దీన్ని మాత్రం మరి దయించి క్షమించి నన్ను మన్నించాలని చెప్పి ఒకసారి కోరుకుంటూ, మరొకసారి కోరుకుంటూ, మరి అదేవిధంగా కొన్ని గ్రామాలు ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిదికి ముందు మనం జలజీవన్ మిషన్ ఆ వేళ మనకైతే ఇంటింటికి పొలం, ప్రతి ఇంటింటి పొలాన్ని మార్చారు. ఈ రకరకాల పేర్లతో ఏమున్నప్పటికీ శాంక్షన్ మన టైంలో వేళ సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తే రెండు సంవత్సరాలు పక్కన పెట్టారు. పెట్టిన తర్వాత వాళ్ళు కొన్ని సగం సగం పనులు చేశారు. ఆ డబ్బులు కూడా డైవర్షన్ అని చెప్పి గౌరవ డిప్యూటీ మన ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు అనేక సందర్భాల్లో స్టేట్మెంట్ ఇచ్చిన విషయాన్ని కూడా ఒకసారి ఆ నమ్మకాన్ని ఖచ్చితంగా మరి ఈసారి కూడా నిలబెట్టుకోవడానికి నా ప్రయత్నం చేస్తూ నిలబెట్టుకుంటానని చెప్పి కూడా ఈ మినీ మహానాడు సందర్భంగా మీ అందరికీ నేను శబరిగా తెలియజేస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా ఈ రోజున మనకి ఆర్థిక పరంగా కొన్ని ఇబ్బందులు మనకి ఇబ్బందులు ఉన్నాయి. ఏదైతే మన గత ఐదు సంవత్సరాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విచ్చలవిడిగా మరి ఆయన డబ్బులు దుర్వినియోగం చేసి పది రూపాయలు స్కీములు అని చెప్పి వేసి తొంభై రూపాయలు ఆయన జేబులోకి పట్టుకు వెళ్ళిపోయి ఈ వంద రూపాయలని అప్పులుగా తెచ్చాడు. తిరిగి మనకి అప్పు తెచ్చి వంద రూపాయలు తెచ్చి పది రూపాయలు ఇచ్చాడు, తొంభై రూపాయలు జేబులో వేసుకున్నాడు. ఆ యొక్క దురదృష్టం, ఆ యొక్క ఇబ్బంది మనకి ఎలా వెంటాడుతూ ఉంది. మరి మనం పద్నాలుగు పంతొమ్మిది అయితే ఎప్పుడు అమరావతి వెళ్ళినా ముందు ముందు సంవత్సరంన్నర హైదరాబాద్ వెళ్ళినా తర్వాత అమరావతి వెళ్ళినా మరి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వెంటనే శాంక్షన్ చెప్పి దాని మీద ఎండార్స్ చేసుకోవడం, సంబంధిత డిపార్ట్మెంట్కి వెళ్ళి మనం అన్ని శాంక్షన్ చేసి తెచ్చుకోవడం మరి మీ అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు దురదృష్టం ఏంటంటే మరి ప్రతిదీ కూడా తీసుకుంటున్నారు తప్ప ముఖ్యమంత్రి గారు సంతకం పెట్టడం లేదు. రెండుసార్లు అడిగాను ఇప్పటికి, సార్ సంతకం పెట్టండి అని. జోగేశ్వర సంతకం పెట్టాలంటే పని అవ్వాలి కదా. సంతకం పెట్టి సంతకం యొక్క విలువ పోగొట్టుకుంటే ఎలాగా? డబ్బులు లేవు, నీకు తెలుసు, నాకు తెలుసు, అందరికీ తెలుసు. అంచేత ఈ ఇబ్బందులు కొద్ది రోజులు ఉంటాయి. ఖచ్చితంగా మనం రెట్టింపు ఉత్సాహంతో మనం అన్ని పనులు చక్కబెట్టుకుందాం అని చెప్పి ఆయన మరి నాకు ఇప్పుడు రెండు సార్లు చెప్పారు. అంటే మనం మీలో కూడా చాలామందికి చాలా రకాలైనటువంటి మన ఆ గ్రామాన్ని డెవలప్ చేయాలని ఒక ఆశ ఉండాలి. ఇంకేదంటే లేకపోతే మనం అసలు మనం పని చేయలేం, రాజకీయాల్లో మనం మనుగడ చేయలేము చేయలేము కూడా. కానీ మరి దాన్ని మనం ఇంకా మనం పూర్తిగా మనం చేయలేకపోతున్నాం. ఈవేళ మనకి సెంట్రల్ గవర్నమెంట్ సహకారం ఉన్నందువల్ల ఈవేళ మనం ఈ జీతాలు కానీ మెయింటెనెన్స్ కానీ అన్నీ మనం భరించగలుగుతూ ఉన్నాం.